ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఈ వారం వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఆరవ స్థానంలో చంద్రుడు మరియు లాభస్థానంలో రాహువు ఉన్నారు. మీరు అనుకున్న కార్యాల్ని ఖచ్చితంగా నెరవేరుస్తారు. పనుల్ని సాధించడానికి చాలా కృషి చేస్తారు మరియు అద్భుతమైన ఫలితాల్ని సాధిస్తారు. మాతృవర్గరీత్యా పితృవర్గరీత్యా కొద్దిగా ఓర్పు కలిగి ఉండాలి. సంతాన రీత్యా మీకు కొద్దిగా సంతృప్తి కలిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ వారంలో వృషభ రాశి వారు ఓర్పుతో ఉండాలి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకూడదు మరియు తొందరపడి అసలు ఏది కూడా మాట్లాడకూడదు. ఈ వారం భవిష్యత్తు ప్రణాళికల్ని చాలా బాగా చేస్తారు. ముఖ్యంగా మీరు చేసే పనిలో వందకి వంద శాతం ఎక్కువగా కష్టపడినట్లయితే సక్సెస్ సాధించకుండా ఎవరూ ఆపలేరు. ఇంకా వ్యాపార వ్యవహారాలన్నీ తృప్తిని ఇచ్చే విధంగా ఉంటాయి. అలాగే ఊహించని విధంగా లాభాల్ని కూడా సాధించే అవకాశం ఉంది. చేసే వ్యాపారం లాభాలతో సాగుతుంది అనుకున్న వివాహ సంబంధాలు కుదురుతాయి. ముఖ్యంగా మీకు అధికమైన విజయాలు ఈ వారంలో కలుగుతాయి. వివాహాది శుభకార్యాలు దగ్గరికి వస్తాయి. అయితే కుటుంబంలో అనుకున్న విధంగా ఐక్యత లేకపోయినా మీ యొక్క కృషి వల్ల అందరినీ కలుపుకొని వెళ్లి శుభ ఫలితాల్ని సాధిస్తారు. అయితే ఈ సమయంలో కొత్త పద్ధతులు ఏవి కూడా పాటించకూడదు. ఉద్యోగస్తులు కొద్దిగా ఓర్పుతో ఉండాలి. స్త్రీలు కూడా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వారాంతంలోకి వచ్చేటప్పటికి దశమంలో చంద్రగ్రహం సంచరిస్తూ ఉండడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో సంతృప్తి ఉంటుంది. ఉద్యోగ కార్యాలయంలో మీపై అధికారులు గుర్తిస్తారు. ఇది మీకు మానసికంగా ఎంతో బలాన్ని ఇస్తుంది. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయాలి మరియు ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణం చేస్తూ ఉండాలి మరియు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఎనిమిది పన్నెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.